పోయిన యేసుక్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, బలమైన, శ్రేష్టమైన, ఘనమైన, సాటిలేని అద్భుతమైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడబోతున్నారు. కీర్తన 51వ కీర్తన 11వ మాట, Psalms 51 11th verse.
నీ సన్నిధిలో నుండి
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను
నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
నా యొద్ద నుండి తీసివేయకము. అందరూ ఆమేన్ చెప్పండి. ఇక్కడ దావీదు అను ఒక రాజు, దావీదు అను ఒక మహారాజు దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడుతూ ఒక పాట రాశాడు, లేక ఒక కీర్తన రాశాడు. ఆ కీర్తనలో, ఆ పాటలో, ఆ యొక్క ప్రార్థనలో అతడు ఏమి వాడుతున్నాడంటే, మొదటి వచనం మొదలుకొని చివరి వచనం వరకు ప్రతి మాట చాలా విలువైనది. అది యేసయ్యతో అంటుకట్టబడిన వాళ్ళు, యేసయ్యతో కలుసుకున్న వాళ్ళు, యేసయ్యతో జీవిస్తున్న వాళ్ళు, యేసయ్యనే సర్వం అనుకొని, సమస్తం అనుకొని ఆయనతో గడిపేవారు, నడిచేవారు, ఆయనలో నిలిచి ఉండేవారు కలిగిన అనుభవాలన్నీ కూడా కీర్తనలో కనబడతాయి. సో ఇక్కడ ఈ రాజు ఒక విషయం గురించి దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు, ఒక విషయం గురించి దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నాడు, ఒక విషయం గురించి దేవుని దగ్గర బ్రతిమిలాడుకుంటున్నాడు, ఒక విషయం గురించి దేవుని దగ్గర గోజాడుతున్నాడు. అది ఏంటంటే, నీ సన్నిధి యొద్ద నుండి నన్ను, అంటే దేవుని సన్నిధి అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, దేవుని సన్నిధిలో ఉన్న గొప్పతనం ఏంటో, దేవుని సన్నిధిలో ఉన్న బలం ఏంటో, ప్రభావం ఏంటో, ఘనత ఏంటో, అసలైన సన్నిధిలో ఉన్న ఆ గొప్పతనం ఏంటో రాజుగారికి తెలుసు, దావీదుకు తెలుసు. అందుకే నాయనా, నీ సన్నిధిలో నుండి నన్ను నువ్వు త్రోసివేయద్దు. ఎందుకంటే నాకు తెలుసు, నీ సన్నిధిలో నుండి ఎవడైనా త్రోసివేయబడితే వాడికి పుట్టగతులు ఉండవు, వాడు దేనికి పనికి రాడు, వాడు భూమికే బరువు. ఎందుకంటే నాకు తెలుసు, ఆదాము అవ్వ నీ సన్నిధిలో వారు ఆజ్ఞను అతిక్రమించినప్పుడు నువ్వు వాళ్ళని తోసేసావు, వాళ్ళని బయటికి పంపించేశావు. ఎప్పుడైతే వాళ్ళు తొయ్యబడ్డారో, నీ సన్నిలోంచి బయటికి వెళ్ళిపోయారో, వారు ఎంత కష్టపడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, వారి పరిస్థితి ఎంత భయంకరమో, ఒక మాటలో చెప్పాలంటే ఎంత శాపగ్రస్తులయ్యారో. శాపం అనేది సన్నిధిలో నుంచి బయటికి వెళ్ళిపోతే తెలుస్తుంది. సో ఆ శాపాలు నేను అనుభవద్దు నాయనా, ఆ శాపం గురించి నాకు తెలుసు అని దావీదుకు ఎరిగిన వాడే దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నాడు. దేని గురించి? సో ఈరోజు మనందరి జీవితంలో కూడా దేవుని యొక్క సన్నిధి చాలా విలువైనది. God's presence is very important in everything. మన జీవితంలో అన్ని విషయాల కంటే చాలా ప్రాముఖ్యమైనది దేవుని సన్నిధి. నీ భార్య కాదు, నీ భర్త కాదు, నీ బిడ్డలు కాదు, నీ యొక్క ఆస్తులు కాదు, నీకున్న పేరు ప్రఖ్యాతులు కాదు, ఇంకా వేరే వేరే ఏవి కాదు, నీ వెండి కాదు, నీ బంగారం కాదు. ఆ ఉగ్రత దినాన ఇవేవి అక్కరికి రావు అంటాడు దేవుడు. మరి ఏంటి ప్రాముఖ్యమైంది? దేవుని సన్నిధి. చెప్పండి అందరు కూడా దేవునికి స్తోత్రం. ఆ సన్నిధిలో నుండి నన్ను ఏం చేయొద్దంటున్నాడు? త్రోసివేయద్దంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఆ సన్నిధిలో నుండి త్రోసివేయద్దంటున్నాడో ఈరోజు మనము కొన్ని విషయాలు, ఆ సన్నిధిలో ఉన్న గొప్ప విషయాలు, ఆ సన్నిధిలో ఉన్న బలమైన విషయాలు, ఆ సన్నిధిలో ఉన్న ఘనమైన విషయాలను మనం ధ్యానించుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నిర్గమకాండం 33వ అధ్యాయము 14 వచనం, ఎక్సోడస్ 33:14.
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా.
అందరూ ఆమేన్ చెప్పండి. నంబర్ 1, ఎందుకు దావీదు మహారాజు దేవుని సన్నిధి గురించి అంతగా మాట్లాడుతున్నాడు, అంతగా ప్రార్థిస్తున్నాడు, అంతగా వేడుకుంటున్నాడు, గోజాడుకుంటున్నాడు, ఆయన సన్నిధిలోనే ఉండాలని ఇష్టపడుతున్నాడు? కారణం ఏంటి అని అంటే, ఆయన సన్నిధిలో మొట్టమొదటిగా మనకు ఏమి దొరుకుతుంది, ఆయన సన్నిధిలో మనకి ఏమి కలుగుతుంది అని అంటే విశ్రాంతి కలుగుతుంది.
There is peace in his presence. దేవుని సన్నిధిలో ఉన్న గొప్పతనం ఏంటో ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. I mean the greatness of God's presence. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం దేవుని సన్నిధిలో ఉన్న గొప్పతనం. అందరూ ఆమేన్ చెప్పండి. నన్ను బాగా చూడండి, జాగ్రత్తగా వినండి. హల్లెలూయా. మొట్టమొదటిగా ఏం కలుగుతుందంటే ఆయన సన్నిధిలో విశ్రాంతి కలుగుతుంది. మోషేతో వాగ్దానం చేస్తున్నాడు, నా విశ్రాంతిని నీకు ఇస్తాను మోషే, నా సన్నిధిలో ఉన్న విశ్రాంతి నువ్వు అనుభవిస్తావు. ఆమేన్. ఈరోజు విశ్రాంతి లేక ఎంతో మంది కదా, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఎల్కేజీ పిల్లని మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని కదిలిస్తే ఒక మాట చెప్తారు, టెన్షన్ అన్నమాట. బా తలకాయ నొప్పి నాయన అంటుంటారు, తలనొప్పి నాయన అన్నారా లేదా? దేవునికి స్తోత్రం. ఈరోజు కొంతమంది నొప్పులతో వచ్చి కూర్చున్నారు ఇక్కడ, నాకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. సో ప్రతిదీ కూడా ఈ లోకంలో అశాంతి నింపబడి ఉంది, అసమాధానం నింపబడి ఉంది. ఎక్కడ చూసినా కదా, భర్తతో సంతోషం లేదు, భార్యతో సంతోషం లేదు, పిల్లలతో నెమ్మది లేదు. ఆమేన్. ఉద్యోగంలో, వ్యాపారాల్లో ఎక్కడ చూసినా ఏం కనబడుతుంటది? ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా టెన్షన్, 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 టెన్షన్. నెమ్మది లేదు, విశ్రాంతి లేదు ప్రజలకు కదా. దేనికోసం పరిగెడుతున్నారో వాళ్ళకే తెలియదు, ఎవరి కోసం పరిగెడుతున్నారో తెలియదు, ఏం చేయాలని పరిగెడుతున్నారో తెలియదు, ఏం సాధించాలని పరిగెడుతున్నారో తెలియదు. పరిగెట్టి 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 ఏమి సంపాదించుకుంటున్నారా అంటే రోగాల తప్ప ఏమీ లేదు. హల్లెలూయా. There is no peace. దేశాలు దేశాలు ఇప్పుడు ఏమవుతున్నాయి? ఎక్కడ చూసినా కూడా ఏం వినబడుతున్నాయి? యుద్ధాల గురించిన సమాచారాలు వినబడుతున్నాయి. కొత్త కొత్త కనిపెట్టుకొని ఒక్కొక్కడు ప్రయోగించాలని చూస్తుంటారు, అది పతనం చేయడానికి, నాశనం చేయడానికి. సో మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. శాంతి కోసం ప్రార్థన చేయాలి, సమాధానం కోసం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన సన్నిధిలో మనకి ఏం దొరుకుతుంది అంటే విశ్రాంతి దొరుకుతుంది. రాజుకు ఏం కావాలా? అందుకే రాజుకు అర్థమైపోయింది, నాయనా నీ సన్నిధితో నన్ను తోసేసావనుకో, అశాంతి నాకు వచ్చిందనుకో, ఒక గంట చాలు, ఒక 10 నిమిషాలు కాదు, నా శత్రువు నన్ను లేపేస్తారు. కాబట్టి ఆ విశ్రాంతిని పోగొట్టుకుంటే ఏమీ లేదు ఇక. అందుకే యేసుప్రభు కూడా వాగ్దానం చేశారు. ఏమన్నారు తెలుసా? నా విశ్రాంతినే మీకు అనుగ్రహిస్తాను అన్నాడు. ఆమేన్. నా విశ్రాంతిని మీకు అనుగ్రహిస్తాను, అది ఈ లోకం ఇచ్చినట్లు కాదన్నాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అంటే మొత్తం బయటంతా టెన్షన్లు ఉంటాయి, బయటంతా కూడా వాతావరణం అలజడి ఉంటుంది, బయటంతా కూడా మామూలుగా ఉండదు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే నువ్వు ఆయన సన్నిధిలో ఉన్నావనుకో, ఆ సన్నిధి నిన్ను కప్పేస్తుంది, పూర్తిగా విశ్రాంతి నీకు ఇస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు కూడా అంటావు, నా కుడి పక్కన 1000 మంది పడినా, నా ఎడం పక్కన 10,000 మంది కూలినా, ఏ అపాయమునకు నేను భయపడను. హల్లెలూయా. అది పూర్ణ విశ్రాంతి అంటే. వాడు కలవరపడే, నువ్వు కలవరపడే, ఇంకా ఏముంది తేడా? వాళ్ళు బాధలు పడే, నువ్వు బాధపడే, ఏముంది తేడా? వాళ్ళు అనుమానించే, నువ్వు అనుమానించే, ఏముంది తేడా? వాళ్ళు చెప్పే, నువ్వు చెప్పే, ఏముంది తేడా? ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ లోకానికి వేరై ఉండి అంటాడు. సో లోకం మర్యాదలను అనుసరించొద్దు. ఎందుకు? అవి గతించిపోయేవి, నువ్వు ఎప్పటికీ నిలబడిపోయేవానివి. హల్లెలూయా. అవి ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేవి. దేవునికి స్తోత్రం. నీవు నేను ఎన్నడు కదలచబడకుండా దేవునికి స్తోత్రం, సీయోను వల్ల నిలబడే వాళ్ళం మనం అందరం కూడా. హల్లెలూయా. కాబట్టి ఆయన సన్నిధిలో ఏముంది? విశ్రాంతి ఉందని చెప్పండి. హల్లెలూయా. ఈ విశ్రాంతిని పొందుకోవాలి, ఈ పీస్ని పొందుకోవాలి. ఆమేన్. ఇది ఎటువంటి విశ్రాంతి తెలుసా? జ్ఞానమునకు మించిన విశ్రాంతి అనే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. ఈ లోక సంబంధమైన జ్ఞానానికి మించింది. హల్లెలూయా. కొంతమంది శ్వాసతో విశ్రాంతి పొందుకోవాలనుకుంటున్నారు, కొంతమంది ఆసనాలు వేసి విశ్రాంతి పొందుకోవాలనుకుంటున్నారు, కొంతమంది కదా ఆహ్లాదకరమైన టూర్లకు వెళ్ళి కదా, దేవునికి స్తోత్రం, హిమాలయాలకు వెళ్ళి, ఆమేన్, మౌంట్ ఎవరెస్ట్కి వెళ్ళి, దేవునికి స్తోత్రం, ఇంకా ఆయా దేశాల ఆయా ప్రాంతాలు, స్విట్జర్లాండ్ అంట, ఆ ల్యాండ్ అంట, ఈ ల్యాండ్ అంట, ఎక్కడెక్కడికో పోయి ఏం పొందుకోవాలనుకుంటున్నారు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ వాక్యం ఏమంటుందంటే అక్కడెక్కడ కాదంట, ఆయన సన్నిధిలోనే సంపూర్ణమైన విశ్రాంతి మనకు కలుగుతుంది. There is peace in God's presence. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన విశ్రాంతి ఉంది. ఆమేన్. 6 రోజులు దేవుడు పని చేశాడు. 6 రోజులు దేవుడు పని చేశాడు కదా. శూన్యంలో సమస్తమును కలగజేశాడు ఆయన. ప్రతిది కూడా దేవునికి స్తోత్రం. సూర్యుడిని, చంద్రుణ్ణి కదా, నీళ్ల మీద భూమిని, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాటిని వీటిని వేరుపరిచి పగలని పెట్టాడు, రాత్రని పెట్టాడు. మళ్ళా ఆ నేలతో మాట్లాడితే అవి ఏమిచ్చినాయి? విత్తనాలు ఇచ్చినాయి, ఆకుకూరలు ఇచ్చినాయి, మొత్తం ఎవ్రీథింగ్ అంతా కూడా, కొండలు, లోయలు, సముద్రంలో చేపలు, మెత్సరాలు, అన్నీ కూడా చేసేసాడు. ఆరో దినం ఆయన పోలిక ఆయన స్వరూపంలో దేవునికి స్తోత్రం. లాస్ట్ డే అని అందరు కూడా చివరి రోజు అని చెప్పండి. ఆరో రోజు ఆయన పోలికలో ఆయన స్వరూపంలో దేవుడు ఏం చేశాడు? నిన్ను నన్ను చేసుకున్నాడు. హల్లెలూయా. చేసుకున్న తర్వాత వాళ్ళని ఏం చేశాడు? ఆశీర్వదించాడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఏం చేశాడు? ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి, దానిని లోపరుచుకోండి, దానిని మీరు ఏలండి అని 5 ఆశీర్వాదాలు ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత హల్లెలూయా, ఫస్ట్ డే అనండి అందరు కూడా ఆమేన్. నరుని యొక్క మొదటి రోజు అని చెప్పండి, స్త్రీ పురుషుని యొక్క మొదటి రోజు అని చెప్పండి. దానికి టకాన్ రెడీమేడ్ ఫిగర్ అన్నమాట ఆదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభువా ఇప్పుడు నేను ఏం చేయాలా? తండ్రి నేను ఇప్పుడు ఏం చేయాలా డాడీ అని అంటే వాక్యం అంటది, 7వ రోజున దేవుడు ఏం చేశాడట? ఏమన్నాడు తెలుసా తండ్రి అయిన దేవుడు? రే కూర్చోరా నా పక్కన కూర్చొని చూడు, నేను చేసింది అంతా కూడా. ఆమేన్. అది చూడడానికే కాదు, నువ్వు అనుభవించడానికే. కాబట్టి నువ్వు దానిని ఏం చెయ్యి? అనుభవించు. ఆమేన్. దేవునికి స్తోత్రం. చెమటుందా? కష్టముందా? టెన్షన్లు ఉన్నాయా? ఏ అంటే మానవుని కలగజేసిన తర్వాత ఫస్ట్ డే దేవుడు ఆ మానవునికి ఏమిచ్చాడు? విశ్రాంతి. ఎందుకు అనంటే ఆయన సన్నిధి మానవునితో ఉన్నది కాబట్టి విశ్రాంతి వానికి కలుగుతూ ఉంది. అందుకే ప్రతిరోజు సాయంకాలం చల్లటి పూట దేవుడు ఆదాము అవ్వతో ఆ ఏదెను తోటకు వచ్చేవాడు. ఎందుకు? వాళ్ళతో మాట్లాడడానికి. How are you అని ఇంకా రోజంతా ఏం చేశారు? ఆమేన్. దేవునికి స్తోత్రం. వీరు దున్నలేదు, వీరు విత్తలేదు. అద్భుతం ఏంటంటే అన్ని పండ్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, ఎంజాయ్, ఇంక అంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Oh thank you Holy Spirit God. Eden తోటలో జరిగినది ఇప్పటి వరకు కూడా ఆయన సన్నిధిని ప్రేమించిన వారి జీవితంలో జరుగుతుంది. దేవుని బిడ్డ, నిజంగా చెప్తున్నాను, అనుభవిస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమన్నాడు దేవుడు? యెహోషువతో వెళ్ళి స్వతంత్రించుకోపోండి అన్నాడు. నువ్వు కట్టని పురములను స్వతంత్రించుకుంటావు, నువ్వు నాటని పొలములలో ఏం చేస్తావు? ఆ ధాన్యమును తింటావు, ఆ ఫలములను తింటావు, వాటిని నువ్వు అనుభవిస్తావు. దేవునికి స్తోత్రం. సొమ్ము ఒకంది, సోకు నీది. అది దేవుని సన్నిధి ప్రేమిస్తే దేవుడు చేసే కార్యం. హల్లెలూయా. పూర్ణ శాంతిని దేవుడు అనుగ్రహిస్తాడు. పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, పీస్ ఆఫ్ హార్ట్ ఉంటుంది, అంత పీసే.
ఆమేన్. ఆయన శాంతిని మనం పొందుకొని ఉంటాం. అయితే సవాళ్ళు ఉంటాయా? అందరికంటే ఎక్కువ ఉంటాయి. సమస్యలు ఉంటాయా? అందరికంటే ఎక్కువ ఉంటాయి. ఆమేన్. ఇబ్బందులు ఉంటాయా? అందరికంటే. ఆమేన్. ఛాలెంజెస్ అందరికంటే. అద్భుతం ఏంటంటే ఇంచు కూడా కదల్చబడవు, ఎందుకంటే దేవుడిచ్చే శాంతి అటువంటిది. హల్లెలూయా. దోణి కదులుతా ఉంది, దోణి షేకింగ్ అండ్ బ్రేకింగ్లో ఉంది, కానీ యేసు ప్రభు మాత్రం నెమ్మదిగా నిద్రపోతున్నాడట. హల్లెలూయా. ఆమేన్. ఒక పాఠం నేర్పిస్తున్నాడు ప్రభు. మన ప్రయాణంలో షేకింగ్లు బ్రేకింగ్లు అన్నీ అవుతాయి, కానీ మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటే ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే ఏ గాలినైనా ఏ తుఫానునైనా అంచి వేస్తుంది నీలో ఉన్న విశ్వాసం. హల్లెలూయా. అంటే ఆయన సన్నిధిని నువ్వు ప్రేమించడం నేర్చుకోవాలి. అందుకే ఉదయాన్నే లేస్తూనే ఎవరిని వెతకాలా? ఆమేన్. ఉదయాన్నే లేస్తేనే టెన్షన్ టెన్షన్గా ఈరోజు ఏం వెతుకుతున్నారు? నా సెల్లెవరా, నా సెల్లేది, నా సెల్లేది, నా సెల్లేది. ఆమేన్. హల్లెలూయా. వెతుకుతున్నారా సెల్లు? యథార్థంగా చెప్పండి, ఉదయాన్నే లేస్తేనే సెల్ ఫోన్. దేవుని కాదు ఫస్ట్ ఎతికేది ఏంది? ఎవరు ఫోన్లు చేశారో, ఎన్ని ఫోన్లు వచ్చినాయో. దేవునికి స్తోత్రం. నువ్వు అన్ని ఎర్రై చూసుకొని అమ్మ ఇంతమంది కాల్ చేసినారా నాకు, అబ్బా నేను పెద్ద ఫీల్ అవుతున్నావు. నిన్ను పిలిచిన వాడు, నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు, నీ కొరకు దెబ్బలు తిన్నవాడు, నీ కొరకు క్రయధనాన్ని చెల్లించిన వాడు కూడా ఫీల్ అవుతున్నాడు ఈరోజు. ఏ విషయంలో తెలుసా? ఇన్ని కాళ్ళు వచ్చినాయి అని నువ్వు ఎట్లయితే ఫీల్ అయినావో, ప్రభు అంటారు వీడు నాకు కాల్ చేయలేదని ప్రభు ఫీల్ అవుతున్నాడు. అందుకే ఇంగ్లీష్లో ఉంది కాల్ అంటూ మీ, యిర్మీయా 33:3, call unto me, call unto me అంటున్నాడు దేవుడు. నువ్వు కాల్ చేసి వచ్చినావా ఈరోజు? ఖాళీగా వచ్చినావా? కాల్ చేసి వచ్చిన వాళ్ళు ఈ వాక్యంలో ఆనందిస్తుంటారు. ఖాళీగా వచ్చిన వాళ్ళకి ఏం ఉండదు. దేవునికి స్తోత్రం. ఆవలింతలు తప్ప ఈపులు ఇట్లా అనుకుంటా అట్లా అనుకుంటా, చెవులు ఇట్లా అనుకుంటా, ఈ సైతాన్ లక్షణాలు అన్నీ ఉంటాయి. కాల్ చేయని వాళ్ళు వాళ్ళంతా మేము చూస్తుంటాం, గమనిస్తుంటాం. ఎందుకంటే కాల్ చేయనోడు మాకు అర్థమైపోతుంది. హల్లెలూయా. సో దేవుని యొక్క సన్నిధిని ప్రేమిస్తే ఆ సన్నిధి ఎంత బలమైందంటే అది మనకేమిస్తుంది? అందరు ఆమేందని చెప్పండి. అది దావీదుకు తెలుసు కాబట్టే దాన్ని పోగొట్టుకోదలుచుకోలే. ఆమేన్. హల్లెలూయా. దేవుని సన్నిధి. అందుకే ఏమంటాడు తెలుసా దావీదు? దేవా ఒక చిన్న వరం అడుగుతున్నాను నేను నీ దగ్గర, ఒక చిన్న మనవి నాయనా అంటాడు. చెప్పు దావీదు ఏంటి అంటే, దేవా నిత్యము నేను నా ఇంటివారు నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు ప్రభువా అన్నాడు. ఈరోజు ఇంటి వారి గురించి చెప్తూ వచ్చిందామె, ఈరోజు మనకు కూడా అదే కంటిన్యూ అవుతుంది హోలీ స్పిరిట్లో. ఆమేన్, ఆమేన్. నీ సన్నిధిలో నేను నా ఇంటి వారు నిత్యం ఉండులాగున దానిని ఏం చేయమన్నాడు? ఆమేన్. అందుకే యూదులు ఒక ప్రత్యేకంగా పెట్టేశాడు దేవుడు. దావీదు యొక్క ప్రార్థనకు జవాబు అది. ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు జ్యూస్. అదే వంశం నుంచి యేసుప్రభు వారు బయటకు వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచానికి ఈరోజు వాళ్ళు ఒకట స్ఫూర్తి, ఛాలెంజ్ వాళ్ళు ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళ వెనక ఏముంది? వాళ్ళ మంచితనం, వాళ్ళ భక్తి కాదు, వాళ్ళ నీతి కాదు. వాళ్ళ పితరుడు దేవుని సన్నిధిలో ఉండాలని కోరుకున్నాడు. దేవుడు ఆ ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను. ఈరోజు నువ్వు ఎంత కన్నీళ్ళు గార్చి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావో, అంగలారుస్తున్నావో, దేవుని దగ్గర నీ హృదయాన్ని నీళ్లను కుమ్మరించి నువ్వు కుమ్మరిస్తున్నావో, నీ ప్రార్థనకు జవాబు ఈరోజు నువ్వు చూడకపోవచ్చు. నీ ప్రార్థనకు జవాబు ఈరోజు కనబడకపోవచ్చు. నీ ప్రార్థనకు జవాబు ఇప్పుడు నువ్వు పొందుకోలేకపోయిండొచ్చు. కానీ ఒక మాట చెప్తున్నాను, నువ్వు చేసిన ప్రార్థన నీ తరతరములు ఉండబోతుంది దేవుని బిడ్డ. అది ఒక జ్ఞాపకంగా ఉండబోతుంది దేవుని బిడ్డ. అది ఒక నీ యొక్క కుటుంబానికి, నీ వంశానికి, నీ ఇంటి వారికి ఎప్పటికీ అది జ్ఞాపకంగా ఉండిపోబోతుంది. యేసు నామములో నువ్వు నేను వెళ్ళిపోయినా కూడా ప్రార్థన నిలబడుతుంది, ఆ విజ్ఞాపన ఉంటుంది. అది జ్ఞాపకం పెట్టుకోండి. అందుకే ఆయన కాల్ చేయడం నేర్చుకోండి ప్రతిరోజు. అది మనకు విశ్రాంతిని కలగజేస్తుంది. సో గాడ్స్ ప్రజెన్స్లో ఏముంది? దేవుని సన్నిధిలో ఏముందమ్మా? హల్లెలూయా. విశ్రాంతి ఉంది కాబట్టే మీకు ఒక హెచ్చరిక చెప్తున్నా నేను. ఎలాంటి అసమాధానం, ఎలాంటి అయోమయ పరిస్థితి, ఎలాంటి టెన్షన్లు, ఎలాంటి భయాలు, ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా నువ్వు పరిగెట్టుకుంటూ రావాల్సింది ఎక్కడికో తెలుసా? దేవుని సన్నిధిలోనికి రావాలి. హల్లెలూయా. ఆయన సన్నిధిలోకి వచ్చి నువ్వు కూర్చుంటే చాలు, నువ్వు మాట్లాడవలసిన అవసరం కూడా లే, అని అరవాల్సిన అవసరం కూడా లే. ఆమేన్. ఆయన సన్నిధిలో కూర్చుంటే చాలు. దేవునికి స్తోత్రం. పూర్ణ శాంతి గలవారుగా దేవుడు నిన్ను నింపుతాడు. Full of peace. ఎందుకంటే ఆయన ఎవరో తెలుసా? శాంతి ప్రదాత. Is a prince of peace. ఎవరండి? యేసయ్యా. ఎస్, హల్లెలూయా. గుండెల్లో ఉన్నాడు యేసయ్య. కాబట్టి ఆయనలో ఉన్న శాంతినే మనం అనుభవిస్తున్నాం ఈరోజు. ఆమేన్. లోకం ఇచ్చినట్టు కాదు ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
జోబులో రూపాయి లెక్కలేదు, కానీ రెండు చేతులతో చప్పట్లు కొట్టి సంబరాలు చేస్తున్నావు. కారణం ఏంటంటే నీ గుండెలో ఉన్న దేవుని యొక్క శాంతి బయటికి వచ్చింది కాబట్టి. నీ ఇంట్లో పరిస్థితులు బాగలేవు, నీ పిల్లల ద్వారా పరిస్థితులు బాగలేవు, నీ వాతావరణం సరిగా లేదు, అయినా కూడా ఆయన సన్నిధిలో ఉత్సాహంతో నోరు తెరిచి పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ కేకలు వేస్తున్నావు అంటే దానికి కారణం దేవుడు నీకు ఇచ్చిన శాంతి, అది దేవుడిచ్చిన సమాధానం, అది. దేవునికి స్తోత్రం. సో ఆయన సన్నిధి అంటే పిచ్చి ఉండాల మనకు. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధిలో అంట జయధ్వనులు చేయాలంట మనం. ఆమేన్. ఊరికే సైలెంట్గా హల్లెలూయా, గొంతు నొప్పిలేస్తుంది, మెల్లగా అను హల్లెలూయా. కష్టపడతావు పరలోకంకి వచ్చినాక, అక్కడ అన్ని హై పిచ్చులే. ఆమేన్. ఇక్కడ ఎవరైతే హల్లెలూయా హల్లెలూయా అని చెప్పలేరో అక్కడికి వచ్చినప్పుడు ఉంటుంది వాళ్ళ కథ. ఆమేన్. సచ్చినట్టు అక్కడ. ఇక్కడైతే డిబేట్లు చేయొచ్చు, అక్కడ ఎవడు చేయడు డిబేటు. ఆమేన్, హల్లెలూయా. ఉన్నదే ఆ పదం పైన పైన పదం కిందికి తెస్తే ప్రభు ఆ పదం వాడడానికి నీకేమొచ్చింది రోగం? నోరు చేసి చెప్పొచ్చు కదా ఒకసారి గట్టిగా. స్త్రీలందరూ చెప్పండి ఒకసారి గట్టిగా. బోర్ల దగ్గర అరిచేదానికంటే ఇక్కడ బాగా అరుస్తున్నారు మీరు. పురుషులందరూ చెప్పండి ఒకసారి గట్టిగా. Very good. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ సన్నిధిలో విశ్రాంతి ఉందని రాజుగారికి కావాల్సింది ఏంది? శాంతి కావాలా. శాంతి లేకపోతే పరిపాలన చేయలేడైనా, శాంతి లేకపోతే యుద్ధాలు చేయలేడైనా, శాంతి లేకపోతే రాజ్యాన్ని కట్టలేడైనా. కాబట్టి కట్టబడాలన్నా, ఏలాలన్నా, నడిపించాలన్నా, ఆమె నిలబడాలన్నా ఏం కావాలా? ఇక్కడ అందరు రాజులే ఉన్నారు. అది చూడండి అద్భుతం, రాజులైన యాజకులు అంట ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనకందరికి ఏమవసరం ఈరోజు? మనం అంతా కట్టేవాళ్ళం, మనందరం ఏలేవాళ్ళం, మనందరం నడిపించే వాళ్ళం. మనం అంటే సాతానికి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. నువ్వు మోకాళ్ళ మీదకి వచ్చినావా వాడు ముఖం మార్చుకుని పరిగెడతాడు వాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. సాతాను దాడులు చేస్తున్నాడు, సాతాను అది చేస్తున్నాడు, సాతాను ఇది చేస్తున్నాడు, అయిపోయింది అని ఫీల్ కావాల్సిన అవసరం లే. ఆమేన్. నువ్వు ఏమి చేయవలసిన అవసరం లే. మోకాళ్ళ మీదకి వస్తే చాలు, వాని ముఖము పగిలిపోతుంది దేవుని బిడ్డలారా. వాని ముఖములో ఉన్నాయి అన్ని తొలగిపోతాయి దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. వాడు పోయి చెప్పుకుంటాడు వాని రాజ్యంలో, వాళ్ళ నాయన దగ్గర పోయి, ఎవరు అనలాయన? లూసిఫర్. లూసిఫర్ దగ్గర పోయి చెప్తాడు సైతాన్ గాడు. ఏమని చెప్తాడు? నాయనా నాయనా నాయనా. ఎందుకంటే అబద్ధమునకు జనకుడు అంటే తండ్రి అని వాక్యం చెప్తుంది. యేసుప్రభు అన్నాడు ఆ మాట. కాడి పోయి చెప్తాడు, నాయనా నాయనా ఆ భరత్ కుమార్ అంత పట్టుకోలేకపోతున్నాం నాయనా నాయనా. ఇంకా మీ పేరు చెప్పుకోండి ఒకసారి గట్టిగా. తట్టుకోలేకపోతున్నారన్న. అబ్బా ఏమమ్మా మీరు, నేనే పెట్టుకోలేక అంటే మీరు తట్టుకోలేక. అబ్బా కరెక్టే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసు నామములో ఒక ప్రవచనాత్మకమైన మాట చెప్తున్నాను. నిన్ను బట్టి సాతానుగాడు నీ ఇంట్లోకి దూరడు దేవుని బిడ్డ. నిన్ను బట్టి సాతాను నీ ప్రాంతంలోనికి దూరడు దేవుని బిడ్డ. నిన్ను బట్టి ఆ కాలనీలోకి దేవుడు సాతాను దూరడు. హల్లెలూయా, ఆమేన్. మన ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టేవారుగా మనను దేవుడు నిలబెట్టాడు కాబట్టి గట్టిగా దేవునికి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరచండి గట్టిగా. దావీదు ఒడిసి ఊపితే ఒక్కడు పడ్డాడంట కింద. ఆమేన్. ఇప్పుడు మీరు ఇట్లా ఊపారు, ఆత్మలో ఏం జరుగుతుందో తెలుసా? స్పిరిచువల్ రిలంలో వాయుమండలంలో పనిచేసే దురాత్మలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి, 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 తొలగిపోతున్నాయి. ఆమేన్. దేవునికి లోబడండి అపవాదిని. హల్లెలూయా. చేతులు అందుకే ఎత్తాలా. ఏంది ఏళ్ళకు యుద్ధం నేర్పించాడు. ఇట్ల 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 ఇట్లా అన్నామనుకో రిబరా భాష కరిమాల థొరే. Hallelujah. Thank you Lord, wonderful Jesus. Amen, amen, amen. దేవునామానికి మహిమ కలుగుగాక. మీ ఇంటోళ్ళ పేర్లు అన్నీ రాసేసేయండి. మీ ఇంటోళ్ళ పేర్లు అందరికీ చెప్పేయండి. చెప్పి అనండి, వాళ్ళ పైన పనిచేసే వాటిని అన్నింటినీ యేసు నామములు అని ఇట్లా అనండి, పోతాయి. హల్లెలూయా. రేపు ఆదివారం నువ్వు, మీ ఆయన, మీ పిల్లలు రాబోతున్నారు యేసు నామములో. కుటుంబాలతో వచ్చి కూర్చోబోతున్నారు యేసు నామములో. మీ రక్త సమ్ములతో వచ్చి కూర్చోబోతున్నారు యేసు నామములో. ఆమేన్. అంతేనండి. Praise God. మనం ఏడో రోజుల్లం. హల్లెలూయా. మొదటి రోజు నుంచి 5 రోజుల్లం కాదు మనం. మనం ఎవరము? మన పని ఏంటి? యేసుప్రభు పిలిచింది కూడా దానికోసమే. ప్రయాసపడుతున్నావా? భారం మోసుకొని వెళ్తున్నావా? నా యొద్దకు రా, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నాడు. ఈ లోకం ఇచ్చినట్లు కాదు. నేను ఏడో రోజు నేను చెప్పండి అందరు కూడా. సంపూర్ణ సంఖ్య. హల్లెలూయా, ఆమేన్. డిస్టర్బ్ కావద్దు, డిస్టర్బెన్స్ చేయాలా.
కలవర పడొద్దు, కలవర పెట్టాలా. ఎవడికి? అది గుర్తుపెట్టుకో. మీ అమ్మ నాయనకు కాదు, మీ ఆయనకు కాదు, మీ ఆమెకు కాదు, మీ పిల్లలకు కాదు. హల్లెలూయా. వాయుమండలం పనిచేస్తున్నాడు ఒకడు, వానికి పెట్టాలి అంత ఎసరు. అందరు ఆమేన్ చెప్పండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.